Hello everyone, ఈరోజు వీడియోలో మీకు నేను jonna annam, దీన్నే Jonna Buvva అని కూడా అంటారు. అప్పట్లో మా అమ్మమ్మలు నానమ్మలు ఈ jonna annam, రాగి సంకట ఇవన్నీ తినేవారండి. అందుకే అలా అంత హెల్తీగా ఉండేవారు. అండ్ ఇది చేయడం కొంచెం డిఫరెంట్ అండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు నేను సింపుల్ వేలో చేసి చూపిస్తాను, ఎవరైనా చేసుకోవచ్చండి. అండ్ ఈ జొన్న అన్నంలో ఉన్న బెనిఫిట్స్ అయితే ఒకటి రెండు కాదండి. బరువు తగ్గాలనుకున్న వాళ్ళు ఈజీగా బరువు తగ్గుతారు. డయాబెటిక్ వాళ్ళకి ఎంతో మంచిది, షుగర్ కంట్రోల్లో ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళి చూసిద్దామా ఈ healthy recipe ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోని ఒక చిన్న గ్లాస్తోని జొన్నలు తీసుకోవాలి. నేను ఇక్కడ తెల్ల జొన్నలు తీసుకుంటున్నానండి, ఒక చిన్న గ్లాస్తో తీసుకున్నాను. ఇప్పుడు ఈ జొన్నల్ని ఒక మూడు సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత ములిగినంత నీళ్ళు పోసుకొని రాత్రంతా నానబెట్టుకోవాలండి. మీరు మధ్యాహ్నం లంచ్లోకి ఈ జొన్న అన్నం తీసుకోవాలనుకుంటే రాత్రే నానబెట్టేసుకోవాలి. ఇది కొంచెం టైం పడుతుందండి జొన్నలో నానడానికి, అందుకే రాత్రంతా నానబెట్టాలన్నమాట. మార్నింగ్ నేను మూత ఓపెన్ చేశాను, చూడండి జొన్నలు ఎంత చక్కగా నానిపోయి. ఇప్పుడు ఒక జాలీది గిన్నెనా లేదనుకోండి స్ట్రెయినర్ ఉంటుంది కదా, అందులోని ఈ జొన్నలన్నీ వేసుకొని ఒక పది నుంచి పదిహేను నిమిషాలు అలా పక్కన పెట్టేసుకోండి. అంటే వాటర్ అంతా పోయి కొంచెం డ్రై అవ్వాలన్నమాట. మొత్తం వాటర్ అంతా డ్రై అయిపోవాలి, అందుకే ఒక పది నిమిషాలు అలా పక్కన పెట్టేసుకోండి. ఒక పది పదిహేను నిమిషాల తర్వాత ఒక ప్లేట్లోని కాటన్ క్లాత్ వేసుకొని ఈ జొన్నలన్నీ ఈ కాటన్ క్లాత్ మీద వేసుకొని ఒక అరగంట పాటు డ్రై చేసుకోవాలండి. ఫ్యాన్ కింద పెట్టాల్సిన అవసరం ఏమి లేదు, తడి ఉండకూడదు అనమాట. జొన్నలు మీరు టచ్ చేస్తే చల్లగా ఉండాలి కానీ తడి ఉండకూడదు. ఒక ఇరవై నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, తడేమీ లేదు, మొత్తం డ్రై అయిపోయింది. బట్ జొన్నలు టచ్ చేస్తే చల్లగా ఉంటుంది, అలా ఉంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోని ఈ జొన్నలన్నీ వేసుకొని మిక్సీ చేసుకోవాలి. మరీ మెత్తగా పౌడర్ లాగా కాదండి, కచ్చాపచ్చాగా ఒక రెండు పల్స్ ఇవ్వండి అంతే. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా అనమాట. మరీ మెత్తగా పౌడర్లా చేశారనుకోండి జొన్న అన్నం అస్సలు బాగోదు, పేస్ట్ లాగా అయిపోద్ది అనమాట. అందుకే కొంచెం కచ్చాపచ్చాగానే మిక్సీ చేసుకోవాలి, రవ్వ రవ్వలాగా ఉండాలన్నమాట. మీరు వీడియోలో చూస్తున్నారు కదా ఇలా. ఇప్పుడు ఏ గ్లాస్తో మనం జొన్నలు తీసుకున్నామో ఆ గ్లాస్తోనే ఒక గ్లాసు వాటర్ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా చేసిన వల్ల ఏమవుతుందంటే ఉండలు ఫామ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. అందుకే ఇప్పుడు ఒక కడాయి అయినా ఏదైనా గిన్నె తీసుకొని అందులోని ఏ కప్తో మనం జొన్నలు తీసుకున్నాం కదండి, ఆ కప్పుతోనే నాలుగు కప్పులు వాటర్ వేసుకోవాలన్నమాట. ఆల్రెడీ ఒక కప్పు మనం కలుపుకున్నానికి వేసుకున్నాం కదా, ఇందులో నాలుగు కప్పులు వేసుకుంటే సరిపోతుంది. అంటే టోటల్గా ఐదు కప్పులు వేసుకోవాలి. ఇప్పుడు ఒక వన్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు మీరు కావాలంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చండి మీ టేస్ట్ ప్రకారంగా. వాటర్ బాగా హీట్ అయిన తర్వాత మనం కలుపుకొని ఉంచుకున్నాం కదండి జొన్న, అది కొంచెమే వేసుకోవాలన్నమాట. ఒక్కసారి అంతా వేసుకోకండి, కొంచెం వేసుకుని ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇంకొంచెం వేసుకోవాలి. ఇలా చేసిన వాళ్ళు ఏమవుతుందంటే ఉండలు ఫామ్ అవ్వకుండా ఉంటుందండి, చక్కగా కలుస్తుంది.
అండ్ ఫ్లేమ్ని లో చేసే ఉంచండి. కంప్లీట్ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే ఈ Jonna Buvva అంటే jonna annam అనేది కుక్ చేసుకోవాలన్నమాట. హై అయినా మీడియం అయినా చేయకండి. ఇది దగ్గర అవుతుంటే ఇంకొంచెం ఉండలాగా ఫామ్ అవుతుందండి. అందుకే వెంటనే మీరు గరిటతో చక్కగా కలిపేసుకోండి. మధ్య మధ్యన కలుపుతూ ఉండాలండి, లేదనుకోండి ఉండల్లాగా ఫామ్ అయిపోద్ది. ఇది దగ్గర అవుతుంటే కొంచెం ఉండల్లాగా వస్తుంటుంది అనమాట. అందుకే వెంటనే కలిపేసుకున్నారు అనుకోండి అస్సలు ఉండల్లాగా ఫామ్ అవ్వదు. అండ్ మూత పెట్టుకొని కూడా మీరు కుక్ చేసుకోవాలి. నేను చూపించలేదు, బట్ మధ్య మధ్యన మీరు మూత పెట్టుకొని కూడా కుక్ చేసుకోండి, తొందరగా అయిపోద్ది. చూడండి ఇక్కడ థిక్గా అయిపోయింది కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. మీకు నేను క్లియర్గా చూపిస్తాను చూడండి, ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉందనుకోండి ఇంకా రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది కుక్ అయిందో లేదో అంటే మెత్తగా అయిందో లేదో ఒకసారి చూడండి. ఇలా జొన్న రవ్వ టచ్ చేశారనుకోండి, మెత్తగా ఉందనుకోండి ఇది కుక్ అయిపోయినట్టే. సపోజ్ మెత్తగా లేదనుకోండి కొంచెం వేడి నీళ్ళు వేసుకొని మళ్ళీ మీరు కుక్ చేసుకోవచ్చు. సో ఇది రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టేసుకున్నాను. ఇది కొంచెం చల్లబడాలి. ఈ లోపల నేను టమాటా పచ్చడి చేసి చూపిస్తానండి. ఈ జొన్న అన్నంకి టమాటా పచ్చడి కాంబినేషన్ చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక ఐదు ఆరు పచ్చిమిరపకాయల్ని ఇలా సగంగా కట్ చేసుకొని ఈ ఆయిల్లోని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలు కొంచెం కలర్ చేంజ్ అవ్వాలన్నమాట, అంతే. ఇలా పచ్చిమిరపకాయలు ఫ్రై అయిన వెంటనే ఈ పచ్చిమిరపకాయలు తీసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లోని ఒక మూడు పెద్ద సైజు టమాటోల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. వేసాక ఒకసారి కలుపుకొని కొంచెం ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకున్నారు అనుకోండి తొందరగా టమాటాలు కుక్ అయిపోద్ది. ఒక నిమిషం పాటు ఈ టమాటాలు ఫ్రై చేసిన తర్వాత మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఈ టమాటోస్ కొంచెం మెత్తబడాలన్నమాట. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను చూడండి, టమాటోస్ మెత్తగా అయిపోయాయి కదా. ఇంకో విషయం గుర్తుపెట్టుకోండి, టమాటోస్ మరీ మెత్తగా పేస్ట్ లాగా అవ్వకూడదు. మీరు వీడియోలో చూసినట్టు ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోండి. అలాగే ఒక పిడికిడు కొత్తిమీర ఫ్రెష్ది వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఒక అర నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి, అంతే. ఇది కొంచెం థిక్ అయిపోవాలి, వాటర్ ఉండకూడదు అనమాట. టమాటా నుంచి వాటర్ రిలీజ్ అవుతుంది చూసారా, అది ఉండకుండా కొంచెం థిక్గా అయిపోవాలి, అంతే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది పూర్తిగా చల్లగైన వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోని మనం ఆల్రెడీ ఫ్రై చేసుకుని ఉంచుకున్నాం కదా పచ్చిమిరపకాయలు, అవన్నీ వేసుకోవాలి. అలాగే ఒక చిన్న సైజు వెల్లుల్లి తొక్క తీసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని కచ్చా పచ్చాగా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా అనమాట కచ్చా పచ్చాగా. ఇప్పుడు ఈ టమాటా ముక్కలు కూడా చల్లగైపోయాయి కదా, ఈ మిక్సీ జార్లో వేసుకొని కచ్చా పచ్చాగానే మిక్సీ చేసుకోవాలండి, మరీ మెత్తగా పేస్ట్ లా కాకుండా. ఇలా మిక్సీ చేసిన తర్వాత ఒక బౌల్లో ఈ పచ్చడి అంతా ఎత్తి పెట్టేసుకోండి. నేను ఉప్పు చెక్ చేసుకున్నానండి, సరిపోలేదు, అందుకే ఇంకొంచెం ఉప్పు వేసుకున్నాను. మీరు కావాలంటే ఇందులో తాలింపు కూడా పెట్టుకోవచ్చు, బట్ తాలింపు పెట్టుకోకపోయినా కూడా చాలా బాగుంటుంది. నేను తాలింపు పెట్టుకోలేదండి. సో అంతేనండి, టమాటా పచ్చడి ఇంకా jonna annam కాంబినేషన్ చాలా చాలా బాగుంటుందండి. అండ్ హెల్దీ కూడా. వెయిట్ తగ్గాలనుకున్న వాళ్ళైనా, డయాబెటిక్ వాళ్ళకైనా, బీపీ వాళ్ళకైనా చాలా చాలా మంచిదండి. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye.